మారుతి గారు పాపం ఇది first pan India cinema, first time Prabhas అన్నతో తీస్తుండు. కానీ ఆయన నోరు జారిండు, ముమ్మాటికి తప్పే నోరు జారటం. ఏమన్నాడు, కాళ్ళ ఎగరేయటం తొడగొట్టడం నాకు చేత కాదు అని చెప్పి ఆయనైతే అన్నాడు. నిన్న ఈ టైంకు అన్నాడో లేదో, ఈ టైం కన్నా ముందు ఇవాళ సాయంత్రం 6 గంటలకైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ సారీ అయితే చెప్పించారనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా సీరియస్గా తీసుకుంటారు. ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కూడా ఎన్టీఆర్ అన్న నోటుకు వచ్చినట్టు మాట్లాడిండు. అలాంటిది ఆయన సొంత నియోజకవర్గం దగ్గరికి వెళ్ళి ఆయన ఇంటి ముందు కూర్చొని ధర్నా చేసి ఆయనతో సారీ చెప్పించారు. అలా చాలా అంటే చాలా సీరియస్గా ఉంటారు. ఇప్పుడు మన హీరోని మనం పొగుడుకోవచ్చు. నేను అదే చెప్తున్నా, నా హీరో అంటే నాకు ఇష్టమైతే నేను నెత్తిన పెట్టుకుంటా, అలాంటిది నేను కాలర్లు ఎగరేయను. ఎగరైపోతే సైలెంట్గా ఉండు, వద్దులే కాలర్ గేలర్ ఎందుకులే, సినిమా చూశాక అభిమానులు కాలర్ ఎగరేస్తారు, అది నాకు కావాలి అంటారు. నేను వాళ్ళలాగా కాలర్ ఎగలేను, వీళ్ళలాగా తొడగొట్టను అనేటటువంటిది ముమ్మాటికి తప్పే. దానికి సంబంధించి అయితే 100% ఫ్యాన్స్ చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన అన్న 24 గంటల తిరగతలకే సారీ అయితే చెప్పించారనమాట. గ్రేట్, ఇలాంటి అభిమానులు అందరికీ దొరకరు అనేటటువంటిది గుర్తుపెట్టుకోండి. మారుతి గారికి ఒకటే చెప్తా.